ఎన్నో ప్రయాసలు పడి రాక్షస పాలన నుంచి విముక్తి పొందిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సమన్వయంతో అందరూ ఒకటిగా ఉండి ఎన్నికల్లో భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చే విధంగా ఓట్ల ద్వారా వైసీపీ ప్రభుత్వాన్ని పారద్రోలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందంటూ ఆయన అన్నారు. ఇందులో భాగంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నేడు సత్యవేడు నియోజకవర్గంలో మండల పరిధిలోని పెద్దిపాపం గ్రామంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది అంటూ సత్యవేడు నియోజకవర్గం టీడీపీ పరిశీలకులు శ్రీపతి బాబు మీడియాతో అన్నారు. సంక్షోభంలోనూ అభివృద్ధి సంక్షేమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రాధాన్యతనిస్తూ ఇచ్చిన మాట నిలబెట్టుకునే నాయకుడిగా రాష్ట్ర అభివృద్ధి కృషి చేస్తున్నారంటూ శ్రీపతి బాబు మీడియాతో అన్నారు. ఇది మంచి ప్రభుత్వం, ఎందుకంటే నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ మెగా డిఎస్సి ద్వారా 16,437 మంది ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయడం, వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్లు ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 ఇవ్వడం ఒక వంతైతే ఒకే రోజు 65 కోట్ల 48 మందికి పంపిణీ చేయడం జరిగిందని అన్నారు.
మనం ఎంతో ఇష్టపడి, ఎంతో కష్టపడి అందరూ కూడా కలిసి కట్టుగా ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం మన ఉమ్మడి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలను భరించలేక ఆ బాధల నుంచి విముక్తి పొందడానికి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడెక్కడో దేశ విదేశాల నుంచి వచ్చి ఓటేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకున్నారు. అందులో భాగంగా మా నాయకులు, మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఈ మనం చేసిన అభివృద్ధి మా ప్రజలందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి మండలంలో, అంటే సత్యవేడు నియోజకవర్గంలో ప్రతి మండలంలో అది అధికారికంగా ఎంపీడీఓ గారి అధ్యక్షతన అక్కడ ఉన్నటువంటి నాయకులను కలుపుకొని ప్రతి పంచాయతీలో ఈ చేసిన మంచి ప్రభుత్వం యొక్క కరపత్రాలను పంపిణీ చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. దాని ప్రకారం ఈ సత్యవేడు నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 మండలాల్లో కూడా ఇప్పటి వరకు అన్ని పంచాయతీల్లో కూడా ఈ కరపత్రాలను పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో అబద్ధాలు వాళ్ళు చెప్పారు, మనం వాటిని తిప్పి కొట్టలేకపోయినాం. మా నాయకులు అలా కాకుండా మనం చేసిన అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్తానన్న ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాదు, మా నాయకులు ఇంకా ముందు ముందు కూడా అనేక మంచి కార్యక్రమాలు తీసుకుంటారు. చెప్పిన వాగ్దానాలని కూడా ప్రతి ఒక్కటి నెరవేరుస్తారని అందరికి కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు చూసాం, జగన్మోహన్ రెడ్డి తిరుపతి తిరుమల దేవస్థానం అంటే అది అందరూ కూడా ఒక పుణ్యక్షేత్రం. అలాంటి పుణ్యక్షేత్రానికి ఒక నాస్తికుణ్ణి చైర్మన్ గా చేసి ఆ పవిత్రతకు ఉన్నటువంటి ఆ దాన్నే దెబ్బతీశారంటే ఇక వాళ్ళ మనస్తత్వం కూడా మనందరం తెలుసుకోవాలి. ఎందుకంటే మీకు ఆ మతం మీద విశ్వాసం లేకపోతే గమనుండొచ్చు. అలా కాకుండా అందరి మనస్తత్వాలు, అందరి మత విశ్వాసాలను దెబ్బ కొట్టే రీతిలో ఈ రోజు మీరు ఆ లడ్డుని అలా చేశారంటే ఇంతకంటే దౌర్భాగ్యం లేదని తెలియజేస్తున్నాను. గతంలో కూడా మీ తండ్రి గారు చూసాం, ఆయన కూడా తిరుమలలో ఏదో చేయాలని ప్రయత్నిస్తే అది ఆ భగవంతుడు సహించలేకపోయినాడని ఈ రోజు ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు కూడా మీకు 11 సీట్లు వచ్చాయంటే మీరు ఇలాంటి తిరుమలలో కావచ్చు, అక్కడ రథం తగలబెట్టడం కావచ్చు, దేవాలయాల్లో ఏది జరిగినా మీరు పట్టించుకోకపోవడం వల్లే మీకు ఈ పరిస్థితి వచ్చిందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.